హాయ్ అండి అందరికీ. ఈ ఎండాకాలంలో దొరికే మామిడికాయతో పప్పును ఇలా చేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే ఇందుకోసం ముందుగా నేనైతే ఒక హాఫ్ కప్పు కందిపప్పును తీసుకున్నాను. ఈ కందిపప్పును వేయించుకోవాలి. స్టవ్ను వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఈ కందిపప్పును అందులో వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే కందిపప్పు బాగా వేగుతుంది. మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ని ఆపేసుకొని అందులో నీళ్లు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. తర్వాత అందులోకి మనము హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో 6 కప్పుల నీళ్ళను వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళను వేసుకున్న తర్వాత ఒక మామిడికాయని చెక్కు తీసుకోవాలి. బాగా పుల్లగా ఉండే మామిడికాయని తీసుకోవాలి. కొలతతో అయితే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని కందిపప్పులో వేసుకోవాలి. రుచికి తగినట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న సైజు టమోటాని సన్నగా తరిగి వేసుకోవాలి. 2 వెల్లుల్లిని, ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. కాస్తంత పసుపును వేసుకోవాలి. 2 స్పూన్ల నూనెను వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ను వెలిగించుకొని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులో నీళ్ళను ఇలా వంపేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఎనుపుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ను వెలిగించుకొని పోపు గరిటెను పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 7-8 మెంతులను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్రను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 2 వెల్లుల్లి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఎనిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మనము ఇందులోంచి నీళ్ళను వంపేసి పెట్టుకున్నాం కదా, అవసరమైతే ఆ నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంత రుచిగా ఉండే మామిడికాయ పప్పును ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది.